నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏపీ అంటే amaravathi, పోలవరం కింద అభివృద్ధి చేస్తున్నారు. మరి రెండు వేల పద్నాలుగులో amaravathi కి శ్రీకారం చుట్టగా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కొన్ని పనులు జరగడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా amaravathi కి బ్రేక్ పడింది. మరి amaravathi రైతులందరూ కూడా పోరాడిన సంగతి మనకి తెలిసిందే. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ amaravathi ని పూర్వ వైభవం తీసుకొస్తున్నారు. మరి ఇప్పుడు అక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి? మరి మూడేళ్లలో amaravathi నిర్మాణం సాధ్యమేనా? ఇంతకీ రైతులు ఏ విధంగా తమ భావం వ్యక్తం చేస్తున్నారు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు amaravathi బహుజన జేఏసీ బాలకోటి గారు. సార్ నమస్తే సార్. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధానిగా amaravathi ని అంకితం చేద్దామని చెప్పి నిర్మాణ పనులు ప్రారంభించారు. అనుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో బ్రేక్ పడింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో amaravathi పునర్నిర్మాణ పనులు నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. అసలు ఇప్పుడు amaravathi పనులు ఏ విధంగా ఉన్నాయి? మూడేళ్లలో amaravathi ని పూర్తి చేస్తామంటున్నారు, సాధ్యం అవుతుందా? అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
ఆల్ మీడియా ఛానల్స్ నన్ను అడిగే మొదటి ప్రశ్న ఏంటంటే, amaravathi ఎలా ఉంది, amaravathi రైతు ఎలా ఉన్నాడు, amaravathi లో ఏం జరుగుతుంది? ఒకటి మాత్రం నిజం శ్రావణి గారు, రాజధాని amaravathi కోసం రైతులతో పాటు బహుజన కులాల తరపున కొట్లాడిన వాళ్ళం మేము. అంటే మీకు మాట ఏం చెప్పాలంటే, పాండవుల ఐదుగురు ఐదుగురు ఒకే తరహా యుద్ధం చేయరు. భీముడు గద పట్టుకుంటాడు, అర్జునుడు గాండీవం పట్టుకుంటాడు, ధర్మరాజు ధర్మ పరిసంగం చేస్తాడు, దారి చూపుతాడు. ఇలా ఒక్కొక్క పాత్ర ఉంటుంది. అలాగనే స్వాతంత్రోద్యమంలో కూడా సీతారాం, అల్లూరి సీతారామరాజు ఒక పాత్ర, భగత్ సింగ్ది ఒక పాత్ర, గాంధీ గారిది ఒక పాత్ర, నెహ్రూ గారిది ఒక పాత్ర, నేతాజీది ఒక పాత్ర. ఇలాగా ప్రజారాజధాని amaravathi ఉద్యమంలో బహుజన కులాలుగా బాలకోటది ఒక పాత్ర. మా పాత్ర ఏంటంటే, మేము రాజధాని amaravathi లో ఇచ్చిన భూముల్లో ముప్పై నాలుగు శాతం భూములు మావే, ఎస్సీలవే, ఎస్టీలవే అచ్చంగా. కాబట్టి amaravathi కి మేము భూములు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఒక కులాంది కాదు రాజధాని, ఇది రాష్ట్రానిది, పేదలందరిది, ప్రజలది. కాబట్టి ఈ మూడు రాజధానులనే విధానాన్ని పక్కన పెట్టండి, ఒక రాజధాని ఉంటే చాలని ఉద్యమం చేశాం. ఆయన ఏమన్నాడంటే, అసలు amaravathi లో ఇంకో కులమే లేదు, ఉండోళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి కులం ఒక్కటే, అసలు కులం కూడా కాదు, చంద్రబాబు నాయుడు గారి బెనామీలు, ఆయన తాబేదారులు, వ్యాపారులు అని ఆయన ఆరోపణలు చేసి amaravathi ని ఇప్పుడు ఇందా మీరు అన్నట్టుగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఛిద్రం చేశాడు. అంటే కుక్కలు కనుక విస్తరించితే ఎలా ఉంటుందో అలాంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడనండి అడిగితే అందరము తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం దిక్కులు చూసాం.
ఆయన మాత్రం తాడేపల్లిలోనే కూర్చున్నాడు. అలాంటి సన్నివేశంలో పోరాడి ఎటకేలకు మా రాజధాని గెలవాలి, మా రాజధాని నిలవాలంటే కూటమి ప్రభుత్వం రావాలి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలి అని చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాం, కష్టపడ్డాం. amaravathi తో పాటు ఆంధ్రప్రదేశ్లో జరిగిన దళితుల మీద జరిగిన అట్రాసిటీస్, సార్ డాక్టర్ సుధాకర్ కానీ, డ్రైవర్ కానీ, కోడికత్తి సీను కానీ, ఈ అట్రాసి మానభంగాలు, హత్యలు, శిరోముండనాలు, మూత్ర విసర్జనలు, వీటి మీద కరపత్రాలు వేసుకొని వాల్ పోస్టులు వేసుకొని రాష్ట్రం మొత్తం తిరిగాం. ఓ పద్నాలుగు సార్లు హౌస్ అరెస్ట్ అయ్యాం. కొంత జీవితాన్ని సఫర్ అయ్యాం. భార్యాబిడ్డలకు కూడా దూరం అయ్యాం. ఒక దశలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెళ్ళటం అంటే ఒక విధంగా చెప్పాలంటే రైలు బండికి ఎదురెళ్ళటం. ఇప్పుడు రైలు బండికి మనం ఎదురు ఎదురెళ్ళినా మనకే రిస్క్, రైలు బండి మన ఎమటబడ్డా మనకే రిస్క్. అలా బతికాం. అంటే ఒక దశలో ఊపిరి ఆడని పరిస్థితి. మీకు సత్యం తెలుసో లేదో శ్రావణి గారు, ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీకి వచ్చిన ఇంత విజయం, ఈ నూట అరవై నాలుగు ఈ ఘనాపాటి విజయం ఒక రాజకీయ పార్టీనో ఒక రాజకీయ నాయకుడు పిలిపిస్తే జరగల. అసలు అన్ని సామాజిక వర్గాలు రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఎవడు ఇళ్లలో లేడండి. భవన నిర్మాణ కార్యక్రమ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, పారిశుద్ధ్య కార్మికులు, గుత్తేదారులు, amaravathi రైతులు, విశాఖ ఉక్కు కార్మికులు, balakotaiah, దళితులు, ఎస్సీలు, ఏ సామాజిక వర్గం ఇళ్లలో లేదండి గత ఐదేళ్ళలో. అంటే ఒక విధంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తక్షణం దించాలి, ఇరవై నాలుగు గంటలు దించితేనే రాష్ట్రానికి ఊపిరాడుతుంది. ఒక ఒక విప్లవం, ఒక విధమైన ఒక స్వాతంత్రోద్యమం కోసం జరిగినట్టుగా జరిగింది. తత్ఫలితంగా ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు amaravathi చంద్రబాబు నాయుడు గారు తన విజనరీ ప్రకారంగా అక్కడ ఒక పరిశ్రమలు తీసుకురావటానికో,
అంటే పనులు ఇప్పుడు శరవేగంగా జరుగుతున్నాయా
రాజధాని అభివృద్ధి చెందటానికో ఆహర్నిశలు ఏదో కష్టపడుతున్నారు, వాళ్ళు ఏదో ప్రణాళికలు పెడుతున్నారు. ఇప్పటివరకైతే పూర్తిగా మొన్న మోడీ గారు వచ్చిన తర్వాత amaravathi ని సభ జరిగిన తర్వాత ఒక దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలకు నారాయణ గారు టెండర్ పిలిచి ఆ పనులు చేపడుతున్నారు. గత వాతావరణం అయితే లేదు amaravathi లో. గతంలో ఏమైందంటే కట్టపాములు, తాచుపాములు, గేదెలు, గొర్రెలు తిరిగి, ఇప్పుడు విద్యుత్ కాంతులు, కాస్త మంత్రులు, ఎమ్మెల్యేలు, జనసంచారము, ఒక సభలు, సమావేశాలు, ఇది ఒక రాజధాని. అక్కడ భూములు లేదా వ్యాపారస్తులు, పెట్టుబడిదారులు, ఆ విధమైన వాతావరణం అయితే ఉంది.
సార్? మీరేమో ఇలా చెప్తున్నారు, కానీ వైసీపీ వాళ్ళందరూ కూడా amaravathi పైన విషయం చెబుతున్నారు. అసలు మిగతా ప్రాంతాలకు ఇవ్వాల్సిన నిధులన్నీ కూడా amaravathi కే తెచ్చి పెడుతున్నారు. అసలు అదొక ముంపు ప్రాంతం, ఎందుకు పనికిరాని ప్రాంతం. ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి మహానగర నిర్మాణం సాధ్యం కాదు అంటూ విషయం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. మరి మీరమ్మో ఇప్పుడు విద్యుత్ కాంతులు అందరూ వస్తున్నారు అంటున్నారు, ఏంటి అసలు ఏం జరుగుతుంది అక్కడ?
మీకు మాట ఏంటంటే ఇప్పటి వరకు నిజానికి amaravathi కి ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ నుంచి ఒక్క రూపాయి కేటాయించలేదు. స్టేట్ బడ్జెట్ లేదండి. ఉన్నంత కూడా ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన అప్పు, హడ్కో నిధులు తెచ్చుకొని amaravathi లో అభివృద్ధి చేస్తున్నారు. అసలు amaravathi స్వయం సమృద్ధి ప్రాజెక్ట్. ఎందుకంటే అక్కడ ఒక యాభై వేల ఎకరాల ల్యాండ్ మార్కు భూమి ఉంది, భూనిధి ఉంది. మేము గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎకరం ఏడు కోట్ల రూపాయల ఈ వేలం వేశాడు, అమ్మకానికి పెట్టాడు. సరే, ఎవరో వచ్చి కొనలేదనుకోండి. ఎకరం ఏడు కోట్ల రూపాయలంటే మొత్తం amaravathi కి ఇచ్చిన ల్యాండ్ రైతులది ప్రభుత్వానికి కలిపి యాభై వేల ఎకరాలు. యాభై వేల ఎకరాలు ఇంటూ ఏడు కోట్లు is equal to మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం అని అర్థం. అలాంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విధానంతో కాలదన్నేసి ఏదో మూడు రాజధాని అని వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పటికి కూడా ఏంటంటే రాజధానికి నిధులు కేంద్ర ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వలేదండి. మొన్న మోడీ గారు వచ్చారు, రాజధానికి ఏమైనా నిధులు ప్రకటించారా? ఏం ప్రకటించలేదు. రాజధానికి అభయం ఇచ్చాడు. తర్వాత కూడా నిన్న మొన్న కూడా క్యాబినెట్లో ఈ amaravathi కి ఒక చట్టబద్ధత కల్పించాలని క్యాబినెట్ కూడా తీర్మానం చేసింది. మేము దాని గురించి కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే మీకు పొలం కొనుక్కున్నారనుకోండి, మీ కంపల్సరీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోకోకుండా ఉంటే రేపు పొద్దున ఆ పొలానికి భద్రత ఏముంటుంది? మళ్ళీ అమ్మినోడు నేను అమ్మలేదు అని అనొచ్చు. ఒక ఇల్లు కట్టుకున్నారు, చుట్టూ గోడ పెట్టుకోవాలి, ప్రహరీ గోడ. ఒక పంట వేశారు, కంచె వెయ్యాలి. మరి రైతులు నమ్మి ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటున్నప్పుడు, లేదా రేపొద్దున ఇంకో నలభై వేల ఎకరాలు తీసుకుంటున్నప్పుడు నీకు ఆ భద్రత ఏంటి? చట్టబద్ధమైన భద్రతే కల్పించాలి.
అందుకని విభజన చట్ట సవరణ చేయడం జరుగుతుంది కదా సార్. ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధానిగా amaravathi అని అనుకోవాలని చెప్పి సవరణ చేద్దామని ఆలోచిస్తుంది కదా ప్రభుత్వం.
నిజానికి ఏంటంటే అసలు రాష్ట్రానికి రాజధాని లేదు, నిలువ నీడ లేదు, నా ముఖ్యమంత్రి బస్సుల్లో పడుకున్నాడు, నా ముఖ్యమంత్రి చెట్ల కింద ఉంటున్నాడు, ఒక భావోద్వేగంతోనే రైతు త్యాగపూరితంగా భూములు ఇచ్చాడు అంతే. ఇవ్వరండి శ్రావణి గారు. సాధారణంగా రైతు భూమిని ఇవ్వటం అంటే కడుపును పుట్టిన బిడ్డని ఇవ్వటం అని అర్థం. మీకు అర్థం ఉందో లేదో, పశ్చిమ బెంగాల్లో పదివేల ఎకరాలు తీసుకోవటానికే కాల్పులు జరిగినాయి. మమతా బెనర్జీ ప్రభుత్వం పడిపోయింది. ప్రభుత్వాలు పడిపోతాయండి. రైతు జోలికి వస్తే మీకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు పడిపోయింది? amaravathi మీద కాలు పెట్ట మూలాన పడిపోయింది. రైతు యొక్క దుఃఖాన్ని, మహిళ కంట దుఃఖాన్ని, వాళ్ళు చేసిన పరాభవాన్ని రాష్ట్రం మొత్తం కూడా చూసింది. అందుకని ఈ amaravathi కి చట్టబద్ధత అనేది ఒక ఉద్యమకారుడిగా నేను తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మరొక మారు మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే విభజన చట్టంలో సెక్షన్ ఐదు సవరణ చేసి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ amaravathi అని పెట్టాల్సిన ధర్మం ఉందండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం పరిపాలన ఏడాది అయిన తర్వాత amaravathi లో అరవై వేల కోట్ల రూపాయలకి శ్రీకారం చుట్టిన తర్వాత, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత amaravathi మునిగిపోవటం ఏంటి? అసలు ఈ ఆరోపణలకు అర్థం ఏంటి? amaravathi కొందరిదనే మాటకు అర్థం ఏంటి?
మా ట్యాక్సులతో మీరు amaravathi కట్టుకుంటారనే విషప్రచారానికి ప్రజల్లో అసలు విలువ ఎట్లుంటుంది? విలువ ఎందుకు ఇవ్వాలి? amaravathi మీద ఆంధ్రప్రదేశ్లో ఒక సాంస్కృతిక విప్లవం జరగాలంటే, అంటే ఇది మనది ఆంధ్ర రాష్ట్ర రాజధాని. ఎందుకంటే ఒక ఒక బీజం వేసిండండి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక విష బీజం వేసిండు. మీకు పూల తోటలో కనుక నాలుగు గంజాయి మొక్కలు కనుక పెంచితే ఎలా అయితే గంజాయి వాసన వస్తుందో, లేదా కడివిడ పాలల్లో ఒక విషపు చుక్కేస్తే ఎట్లా విషతుల్యం అవుతాయో, అలాగనే amaravathi మీద నిజంగా నాకు తెలిసి దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే అసలు ఈ రాజధాని గోలేందండి? amaravathi కి అన్ని కష్టాలు ఏంటండి? అసలు రాజధాని లేకుండా బతుకుతారా ఏంటి రాష్ట్రం అనేది? రాజధాని అక్షయ పాత్ర కదా, తెలంగాణకి భాగ్యనగరం ఉంది కదా, మద్రాసు చెన్నై ఉంది కదా, కర్ణాటక బెంగళూరు ఉంది కదా, మరి దానికి ఒక రాజధాని తలభాగం కదండి రాజధాని అంటే. ఈ రోజున హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ బిడ్డలందరూ కూడా వలసొచ్చి బతుకుతున్నారు. మాకే చెప్తూ ఉంటుంటారు, ఎరా ఎక్కడ పని చేస్తున్నారా? హైదరాబాద్లో ఉంటున్నాను బాబాయ్. ఎందుకనిరా? ఇక్కడ పని లేదు బాబాయ్. అంటే ఈ ఈ పరిస్థితి ఉండకూడదు. అంటే రాజధానికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధ్వంసంలో జరిగిన వాటి నుంచి కూడా గుణపాఠాలు నేర్చుకోవాలి. మీకు ఒక మాట చెప్తున్నాను, ఈ మధ్య నేను నేను amaravathi రణం రక్తం రాజసం అని ఒక పుస్తకం రాశాను.
Okay sir.
ఒక నిధులతోనూ కట్టడాలతోనూ నిర్మాణాలతోనే కాదు, amaravathi అందరిదైన ఒక భావాన్ని రాష్ట్రంలో కలిగించగలగాలి. ఏ కర్నూలుడు బాధపడకూడదు, ఏ చిత్తూరుడు బాధపడకూడదు, ఏ శ్రీకాకుళం వాడు బాధపడకూడదు. అక్కడ ప్రాంతం వాళ్ళు కూడా ఇది క్యాపిటల్, ఇది అందరిది అని చెప్పేసి ఒక భావాన్ని కలుగజేయాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భావజాలానికి కట్టడి చేయగలుగుతాం. ఆయన కూడా రాజధాని మీద రాజకీయాలు చేయకోకుండా దించుకోగలుగుతాడు అని చెప్పేసి అన్నాం. సాధారణంగా ఎప్పటికుండా యథార్థం ఏంటంటే, మొన్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ మూడు రాజధానులు అని చెప్పేసి సిద్ధాంతంతో పోయింది, కూటమి ప్రభుత్వం ఒకటే రాజధాని పోయింది, తీర్పు చెప్పారు. అంటే ఒక రాజధాని ఉంది, ఒక రాజధాని ఉంటే చాలు అనుకున్న వాళ్ళకే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. లేదు లేదు మూడు రాజధానులు పెడతామన్న వాళ్ళకి పదకొండు ఇచ్చారు. మరి దీని నుంచి ఆయన మనసు మార్చుకోవాలి కదా. ఇప్పటికి ఆయన మార్చుకున్నదే లేదు. ఆయన విధానం కూడా అర్థం కావడం వల్ల ఆయన విధానం కూడా అర్థం కావడం వల్ల మీరు ఇందాక ఏదో అడిగారు నన్ను, ఈ మద్యం కుంభకోణము ఘటన. అసలు ఈ మద్యం కుంభకోణం అయితే అసలు దీని దీని వేర్లు ఎంత దూరంలో ఉండేవి కూడా అర్థం కావడం వల్ల. ఆఖరికి ఈ రోజున తాజా వార్తలు ఏంటంటే, ఎంపీ అవినాష్ రెడ్డి, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ముద్దాయిలైన ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, ఆయన అనుచరుడు హనుమంతరెడ్డి రివాల్వర్ పెట్టి డబ్బులు మూటలు కట్టుకుని వెళ్ళిపోయారంట. ఈ మోసగాళ్ళ మోసగాళ్ళ సినిమాలో లాగా, ఆలీబాబా నలభై దొంగల్లాగా, దెబ్బకొట్ట దొంగల ముఠాలాగా. అంటే విపరీతమైన మద్యం చోరీ మరి జరిగింది. అసలు క్లైమాక్స్ ఎలా ఉంటుంది మద్యం కేసుకి? పుష్ప వన్లా ఉంటుందా, పుష్ప టూలా ఉంటుందా, బాహుబలిలా ఉంటుందా, పోనీ మగధీరలాగా ఉంటుందా?
అసలు క్లైమాక్స్ ఉంటుందా? క్లైమాక్స్ లేకుండా సినిమా మూసేస్తారా? చాలా చాలా ప్రశ్నలు, అంటే ప్రజల్లో ఉన్న ప్రశ్నలు చెప్తున్నాను. ఒక మాట చెప్తాను మేడం, ప్రజలు ఎర్రి వెంగలప్పలు కాదు, చాలా తెలివైన వాళ్ళు. నూట యాభై ఒకటి ఫిగర్లో ఏం పట్టుకెళ్తారని చూస్తే ఈ ఒకటో ఆ ఒకటో తీసుకుంటున్నాం అనుకున్నాం, కానీ ఈ ఒకటి ఆ ఒకటి పట్టుకోలే వాళ్ళు, మధ్య నుండి ఐదు పట్టుకెళ్ళిపోయారు. సాధారణమైన ప్రజలు ఏం ఆలోచిస్తారో మాకే బాగా తెలుసు. పోతులు వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశాడు, అంటే భవిష్యత్ కాలం చెప్పాడు. అలాగనే పోతులు balakotaiah కూడా భవిష్యత్ కాలమే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి చెప్పాం మేము. ఒక అనంతవరం శిబిరంలో ఒక మాట చెప్తుంటే మహిళలు ఏడుస్తూ ఉంటుంటే డెబ్బై మంది పోలీసులు సభ చుట్టుముట్టారు. శిబిరంలో ఉంది వంద మంది, శిబిరం చుట్టూ డెబ్బై మంది. అప్పుడు నేనే చెప్పాను, అమ్మ ఒగసమాకండి, కన్నీళ్ళు పెట్టమాకండి, మన మాటల్ని తదాస్తు దేవతలు పైన ఉంటారు, దీవిస్తారు, తప్పనిసరిగా నూట యాభై ఒకటిలో చివరి ఒకటో మొదట ఒకటో కొట్టేస్తారు అని. తదాస్తు దేవతలు ఆలకించారు, ఐదు కొట్టేశారు. అలాగనే ఓటర్లు కూడా దేవుళ్ళు తప్పనిసరిగా. అంటే ఆ కోణంలో అది amaravathi కావచ్చు, లేదా పరిపాలన కావచ్చు, ఒక సామాజిక న్యాయం కావచ్చు, కష్టపడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరగబడ్డ లేదా న్యాయం దక్కవలసిన వర్గాలకి, సమాజానికి, నిరుద్యోగులకి ఆ దిశగా అడుగులు వేసుకోగలిగితే పది కాలాల పాటు ఏ ప్రభుత్వం అయినా ఉంటుంది. వెరసి శ్రావణి గారు ఒక్క మాట చెప్తా, మొన్న గత ఐదేళ్ళు కనుక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ వచ్చి ఉంటే గమనం వేరుగా ఉండేది. ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అఘాతం పోడ్చలేనిది. తప్పనిసరిగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల్సిన దిశ దశ చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఆ దిశలో అడుగులు వేస్తున్నామని చెప్తున్నారు కదా, ఆ విధంగా జరుగుతుందా?
తల్లే బిడ్డను చూడాలి, తండ్రే కుటుంబాన్ని చక్కదిద్దాలి. నాకు తెలిసి తెలుగు నేల మీద చంద్రబాబు నాయుడు గారి చరిష్మా అటువంటిది. నలభై సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం, అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా ఆలోచించే తత్వం చంద్రబాబు నాయుడు గారికే ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో కూడా న్యాయం జరగలేదంటే మరో రాజకీయ నాయకుడు చేయలేడు. ఎందుకంటే గత ఐదేళ్ళు చూసాం కదండి జగన్మోహన్ రెడ్డి గారిది. నేను ఒక మాట అడుగుతా శ్రావణ్ గారు, ధనంజయ రెడ్డి గారు ఎవరు? ఒక ఆఫీసర్. కృష్ణమోహన్ రెడ్డి గారు ఎవరు? ఒక ఆఫీసర్. వాసుదేవరెడ్డి గారు ఎవరు? ఒక ఆఫీసర్. అసలు వీళ్ళకి మద్యంతో సంబంధం ఏంటండి? ఇప్పుడు Vijayasai Reddy మద్యం దోశాడు, కసిరెడ్డి మద్యం దోశాడు, గోవిందప్ప మద్యం దోశాడు అంటే తప్పులేదు, రాజకీయ నాయకులు కాబట్టి తినొచ్చు. అసలు అధికారులు కదండి, మరి అధికారుల చేత కూడా మరి ప్రభుత్వ పెద్దలు పని చేయించారు అని అంటే, ఈ రోజున జైల్లో ఉన్నారు అని అంటే అసలు మరి మరి వ్యవస్థ ఎటు పోతున్నట్టు? ఇప్పుడు చాలా కేసుల్లో కూడా అందరూ హైకోర్టులో పోతున్నారు, సుప్రీంకోర్టు పోతున్నారు, ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారు. మీకు పిఎస్ఆర్ ఆంజనేయుల కథ ఏంటండి? ఒక ఐపీఎస్ కాదంబరి ఏంటండి? ఆఫ్టర్ ఆల్ ఒక లేడీ, ఒక సినీ నటి, ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చేస్తారండి. పోనీ ఎత్తుకొచ్చేసి నువ్వు చెప్పావండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇంకో పలానా కేసులో ఇంకో పలానా అమ్మాయిని నేను అరెస్ట్ చేశాను మేము పోలీసులని ఆ రోజున చెప్పారండి. కూటమి ప్రభుత్వం వచ్చినా బయటపడింది ఇది. చంపిన దిక్కేముంది కాదంబరిని? నలభై రెండు రోజులండి ఆ అమ్మాయిని నిర్బంధించింది. తల్లిని నిర్బంధించారు, తండ్రిని నిర్బంధించారు. ఇప్పుడు ఏమంటున్నారు వైసీపీ వాళ్ళు? మాయలేడి, మాయలేడి కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులను అక్రమంగా అరెస్ట్ చేశారంట. విశాల గున్ని వీళ్ళు ఐఏఎస్ చదివారా లేకపోతే చెట్ల కింద ఏమన్నా చీట్ల పేక ఆడి వచ్చారా? ఏం చదివారండి? ఓ సివిల్ డిస్ప్యూట్ కేసులో భూ వివాదం అది. నలభై రెండు రోజులు నువ్వు కొండపల్లి కిల్లాలు పెడతావా? అసలు ఏం చేశారు ఆ బిడ్డని? అసలు ఇంకా అన్నీ చెప్పట్లేదేమో. నేను కలిశాను కాదంబరి గారిని, ఇంకా అన్నీ చెప్పుకోలేని పరిస్థితి. అంటే ఓ ఈ దుర్మార్గమైన పరిపాలన మీద కాబట్టే తిరగబడ్డారండి ప్రజలు. కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని మేమేం పెద్దగా శిక్షించేది ఏం లేదు. నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పదే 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 విమర్శలు చేయాలంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రజలు శిక్ష చేశారు కదా. పదకొండు ఇవ్వటం అంటే మామూలు మాట్లాడండి. నూట డెబ్బై ఐదు వస్తాయి, నేను మళ్ళీ ముఖ్యమంత్రిని రుషికొండలో ప్రమాణ స్వీకారం చేస్తున్నానని భయపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు ఇవ్వటం అంటే అది కదా ప్రజాస్వామ్యం యొక్క విలువ. కాబట్టి మళ్ళీ అలాంటి పరిస్థితి రాకోకుండా, అంటే మళ్ళీ గద్వాల్లో పశుపతి తిరగకూడదు. పశుపతి తిరగకూడదంటే నువ్వు తలుపు తీయకూడదు. మళ్ళీ పశుపతి బయటకు వస్తే ఆకులు ఓగవు, పశువులు అరవ్వు, పిల్లలు పాలు తాగరు. మేము పశుపతిని బంధించాం గాజు ముక్కలతో, అరుంధతి గనక నాట్యం చేసినట్టుగా.
మరి మొత్తానికి గత ఐదేళ్ళు ఏ విధంగా పరిపాలన సాగిందో చూశారు ప్రజలు. అందుకే ఓటు అనే ఆయుధంతో ఆన్సర్ ఇచ్చారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.